యా ఇంకా అన్నీ కూడా డిష్ అవుట్ చేసేస్తున్నానండి. ఇంకా ఫెస్టివల్స్ అంటేనే ఇలా హడావిడిగా ఉంటాయి. కొంతమందిని గెస్టులను పిలిచాము ఇంటికి భోజనానికి, వాళ్ళందరూ వస్తారు. వాళ్ళు హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్ అండి. ఈ సెలబ్రేషన్స్ మేమైతే ఏం స్పెషల్ చేస్తున్నాము ఏంటి అనేది ఈ బ్లాగ్ అనమాట.
ఉమ్.
Chicken fry, liver fry, chicken curry, అలాగే బగారా రైస్, రైతా, ఇవన్నీ కూడా చేస్తున్నాను.
సరేనా మరి చేస్తాను.
నా స్టైల్లో చేస్తున్నాను. మీకు ఒకవేళ ఏ రెసిపీ నచ్చినా కానీ మీకు నచ్చినట్లు చేసుకోండి. నేనైతే ఫుల్ వీడియో తీసాను. నేను కమింగ్ సూన్ అయితే పోస్ట్ చేస్తానికి ట్రై చేస్తాను. అంతకంటే ముందు నా శారీ అలాగే నా జ్యువెలరీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి గాయ్స్. ఓవరాల్గా అయితే ఇలా రెడీ అయిపోయానండి. సో మీకు ఇక్కడ ఎలా కనిపిస్తుంది అంటారా, చూపిస్తాను ఫుల్గా. యా ఆటో అయితే బుక్ చేసేసానండి. ఇంకా నేను ఒక్కదాన్నే, మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళారనమాట. ఇంకా నేనైతే ఓవరాల్గా ఇలా రెడీ అయిపోయాను గాయ్స్. ఓకేనా? ఇంకా నేనైతే ఇంకా యా వచ్చేసానండి, లోపలికి వెళ్దాం. అయ్యగారు వచ్చేసారు. వస్తూ వస్తూ మా తమ్ముడు నేనైతే చికెన్ షాప్లోకి అయితే వచ్చామండి. చికెన్ తీసుకుని ఒక చోటుగా ఇంటికైతే వెళ్ళిపోతాము.
చూడండి ఇది
కర్రీకి
సరే.
జీలకర్ర యాడ్ చేసేసుకుందాము. జీలకర్ర తర్వాత ఒక పెద్ద ఆనియన్, ఇదే చూపిస్తున్నావా, కొంచెం కరివేపాకు అయిపోతాయి అని రెండు ఒకటేసారి మొదలెట్టారా?
సైడ్ మీద వస్తే నేను
అన్నీ కలిపి చెప్తానులే.
రెండు సార్లు చేసేస్తా ఒక దెబ్బకి. ఉమ్.
రైస్ కడిగి పక్కన పెట్టాను అనుకో, మ్యారినేట్ చేసా కొంచెం చికెన్, ఎక్కువ పులుసుకే పెట్టిన.
ఉహు. ఉమ్.
చక్కగా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి.
ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్పెషల్గా మేము లివర్ ఫ్రై, అలాగే chicken fry, chicken curry, bagara rice అయితే చేస్తున్నాము. ఈ వంటలన్నీ కూడా క్రిస్మస్ స్పెషల్గా చేస్తున్నాను. వీడియోని అయితే తీస్తున్నాను. మీరు వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు గాయస్. ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా?
ఉమ్,
ఫ్రెష్గా పట్టుకున్న పొద్దున ఉందా అప్పుడైతేనే వీడియో బాగుంటుంది న్యాచురల్గా. మనం అన్నిటికీ వాయిస్ ఓవర్ ఇవ్వలేం కదా.
అవును.
ఇదంతా కూడా పచ్చి వాసన పోవాలండి. మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ముందుగా కడుక్కున్నటువంటి చికెన్ అంతటిని కూడా యాడ్ చేసేస్తున్నాండి. ఈరోజు తని specials chicken curry, chicken fry, liver fry, bagara rice.
ఉమ్,
అదిరిపోలా
మామూలుగా లేదు.
పోలా అదిరిపోలా. కల్లుప్పు యాడ్ చేసుకుందాం. ఇదిరా సన్నీ, చాలకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. లివర్ ఫ్రైగా మట్టి సాల్ట్ యాడ్ చేసి నేను కనిపించింది ఏంటంటే అట్లా అట్లా పెట్టేస్తా, ఇవి ఏంటంటే స్పీడ్ ఫార్వర్డ్లో పెట్టేస్తా.
ఉమ్, ఉమ్,
ఎట్టుంది ఐడియా?
అవును.
ఇది అయిపోయింది, ఫ్రై కూడా అయిపోతుంది. ఐదు పది నిమిషాలు అయితే ఉడికిపోద్ది. ఇది సైడ్కి పెట్టి ఇది తిప్పుకో. ఇది అయితే మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఇక్కడ
అవును. ఉమ్,
సైడ్కి పెట్టేసుకుందామండి. ఇవి నానుతూ ఉంటాయి.
ఉమ్,
ఇక్కడైతే కర్రీస్ మొత్తంగా కూడా మిక్స్ చేసుకోవాలండి. న్యాచురల్గా పెడదామని ఓన్గానే పెట్టేస్తున్నాను. ఇక్కడైతే మా సన్నీకి thanks చెప్పుకోవాలండి. వీడియో పూర్తిగా అయిపోయే వరకు కూడా నాకు బాగా సపోర్ట్ చేశాడు. బగారా రైస్కి ఇక్కడ ఆనియన్, గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసేస్తున్నాను. వీడియో చూసి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నీళ్ళేం పోయట్లేదా?
ఉమ్,
కొంచెం కొత్తిమీర, కరివేపాకు, మంచిగా ఉంటుంది మసాలా. ఎవరెస్ట్ని మించిన మసాలా ఇంకోటి లేదని నా ఫీలింగ్. కారం వేసేస్తాను. కష్టం తగ్గ ఫలితం అంటారు కదా, ఇదే వెనకాల ఇంత రౌండ్ ఉంటుంది.
ఉమ్,
మీకు ఐదు పది నిమిషాలు తీసుకొచ్చి పెడతాం మీ ముందు, ఎందుకంటే తమ్నేల్స్. ఇదిగోండి, ఇలా ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు దించే ముందు ఇక్కడైతే కుకింగ్స్ జరుగుతున్నాయి guys. Chicken curry, chicken fry, అలాగే లివర్ ఫ్రై, పెరుగు చట్నీ, బగారా రైస్. సో ఇక్కడ కూడా మన లైవ్ అయితే జరుగుతుందన్నమాట.
ఉమ్, ఉమ్. పోతావా? ఉమ్.
ఇక్కడైతే చికెన్ ఫ్రై అయితే అయిపోతుందండి. ఇక్కడ చికెన్ గ్రేవీ అంటే పులుసు.
సరేనా చూస్తావు.
సో ఇంకొచ్చేసి లివర్ ఫ్రై.
ఉమ్,
ఇది చూపించండి లివర్ తింటా. అబ్బా సూపర్.
ఉమ్,
మా సంజయ్కి నోరు ఊరుతుంది గాయస్ వెనకాల. ఇది వాడి కోసం చేసా.
ఉమ్, ఉమ్.
ఉమ్, ఉమ్, ఉహు, ఉమ్, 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 ఉమ్. సరేలే. ఉమ్.
ఇక్కడ చూస్తున్నారండి, రెండు టేబుల్ స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. నేను కేజీ రైస్కి నేను వేసానండి క్వాంటిటీ మొత్తంగా కూడా. నేను అక్కడక్కడ మాత్రమే నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను, మిగతాదంతా ఓన్గా ఒరిజినల్గానే పెట్టేశాను, బాగుంటుంది అని చెప్పేసి. పచ్చి వాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే నీట్గా వాష్ చేసుకున్నటువంటి కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా నేను ముందుగా చెప్పినట్లు మా తమ్ముడికైతే నేను చాలా thanks చెప్పాలండి. పాపం అయిపోయే వరకు వీడియో తీస్తూనే ఉన్నాడు. ఓకేనా, ఇప్పుడైతే ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. భలే తాజాగా ఉన్నాయండి పుదీనా కానీ కొత్తిమీర కానీ. ఇంక ఇలా మొత్తంగా కూడా యాడ్ చేసుకుని పచ్చి వాసన పోవాలండి, అప్పుడే మనకి మంచి కలర్ వచ్చేస్తుంది బగారా రైస్ అయితే. నేను ముందే ఆల్రెడీ రైస్ని అయితే కడిగేసి నానబెట్టానండి. నానబెట్టుకుంటే గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ సోనా మసూరి బియ్యం తీసుకుంటే కనుక ఒకటికి రెండు యాడ్ చేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి కేజీ రైస్ కండి నేనైతే ఇంత అని చెప్పట్లేదు, ఒకటికి ఒకటిన్నర అయితే మీరు యాడ్ చేసుకోండి. అలాగే కల్లుప్పుని యాడ్ చేసేసుకోండి. ఇక్కడైతే మీకు రైస్లోకి పర్ఫెక్ట్గా మీకు ఉప్పు అనేది బాగుంటేనే రైస్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే ఆల్రెడీ చికెన్ ఫ్రై కూడా అయిపోతుంది. ఎప్పుడైనా కానీ ఫ్రైల్లో మాత్రం మనం స్టవ్ ఆఫ్ చేసుకునేటప్పుడు కొత్తిమీర అలాగే కరివేపాకు యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ కానీ అసలు ఆ టేస్ట్ కానీ ఎంత బాగుంటుందోనండి. ఇక్కడైతే నేను లాస్ట్లో యాడ్ చేసేసాను. ఒక్కొక్కటిగా అయితే నేనైతే వేరే బౌల్లో కూడా షిఫ్ట్ చేసేస్తూ ఉన్నానండి. గుమగుమలాడిపోతున్నాయి అసలుకి.
ఇంకా ఫెస్టివల్స్ అంటేనే ఇలా హడావిడిగా ఉంటాయి. కొంతమందిని గెస్టులను పిలిచాము ఇంటికి భోజనానికి, వాళ్ళందరూ వస్తారు. వాళ్ళు వచ్చే లోపలికైతే చక్కగా డిన్నర్ అయితే ప్లాన్ చేసేస్తున్నాను. ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కామెంట్ చేసేయండి గాయస్. వెరైటీస్ అయితే నేను ఇలానే చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే స్వీట్ చేసేసి మా హస్బెండ్ తినేసి వెళ్ళిపోయారు. ఇంకా ఆఫ్టర్నూన్ ఏం తినలేదు. ఇప్పుడు మాత్రం ఈవినింగ్ ఇలా చేసుకుంటున్నాము స్పెషల్.
ఇదైతే చికెన్ కొంచెం గ్రేవీ లాగా పులుసు లాగా పెట్టానండి. నాకేంటంటే ఎప్పటికప్పుడు గిన్నెలో ఇట్లా వేసేసుకోవడం నాకు అలవాటు అనమాట. సో ఎందుకంటే
నేను కూడా గిన్నెలు చక్కగా కడిగేసుకుంటే నాకు అయిపోతుంది పని, అక్కడికక్కడికి ఫినిష్ అయిపోతుంది. సో ఇలా అయితే ఇక్కడ చూస్తున్నారా, ఇది చికెన్ కర్రీ. సో ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై అన్నమాట.
మూత ఒకసారి.
ఇప్పుడు ఈ గిన్నెలు తోమేసరికి నాకు ఉంటుంది గాయస్, ఈ గిన్నెలు తోమేసరికి నాకు అవుతుంది సమ్మ బాగా గట్టిగా అవుతుంది. నన్ను చూపిస్తున్నావా?
ఉమ్.
ఇక్కడ చూస్తున్నారండి, మనకి ఎసరు కూడా రావాలన్నమాట. అంటే మనకి వాటర్ అనేది చక్కగా తెరులుతూ ఉండాలి, అప్పుడే రైస్ యాడ్ చేసుకోవాలి మనం. ఉండే ఈరోజు స్పెషల్ చెప్పరా సన్నీ, నేను
Chicken fry, chicken curry, liver fry అన్నీ చేసింది.
liver fry, ఇలా రైస్ ఇలా నీళ్లు మరుగుతూ ఉండంగా అయితే మనమైతే నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్, మీరు ఇక్కడ సోనా మసూరి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మీరు ఇంకా ఎక్కువ తక్కువ కూడా తీసుకోవచ్చు. మనం ఫోన్స్ మాట్లాడుతున్నాం కదా, లైవ్లో వినపడతాయి అని మ్యూట్లో పడేసా.
ఉమ్.
లైవ్ పెట్టానని కూడా మర్చిపోయినా చెప్పాలంటే.
ఉహు. ఉమ్.
రైస్ మొత్తంగా కూడా యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకోవాలండి. మనకి తుకతుకలాడేటప్పుడే సిమ్లో పెట్టుకుంటే అన్నం అయితే చక్కగా అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి ఇలా వచ్చినప్పుడు అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది బగారా రైసు. యా గాయ్స్, మీకు అక్కడ కనిపిస్తుందా? అక్కడ లైవ్ జరుగుతుంది, ఇక్కడ నేనేమో కుకింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈరోజు అయితే చాలా వెరైటీసే చేస్తున్నాము, అయినా కానీ ఎనీవే బగారా రైస్ అయితే అయిపోతుంది. రైస్ అయితే లాస్ట్లో నేనైతే కొంచెం గీ యాడ్ చేసుకున్నానండి. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఒక సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే రైతా కోసం నేను ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకుని బాగా మనం బీట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ కూడా లంప్స్ లేకుండా. నేను లాస్ట్లో వాళ్ళకి, నేను ఇందాక మధ్యాహ్నం చర్చికి ఎత్తుకెళ్ళాను చూడు, ఆ బ్యాగ్లో పాటల పుస్తకం పక్కనే ఉండు.
ఉమ్. ఏమన్నా?
ఆనియన్ సాల్ట్ వేయలేదు కదా.
ఇవన్నీ కూడా మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు సరిపోయినట్లేదురా.
Why sir?
మీరు అందరూ నాకు సపోర్ట్ చేయకపోతే ఈ రోజు నేను ఇలా ఉండేదాన్ని కాదు. సో నాకైతే గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. Thank you so much మీ అందరికీ కూడా. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అండగా ఈరోజు షేర్ చేస్తున్నాను. చాలా రోజులు అవుతుంది మనకి గూగుల్ పిన్ కూడా వచ్చి. బిజీగా ఉండడం వలన మీతో అయితే షేర్ చేసుకోలేకపోయాను, మీతో షేర్ చేసేసుకున్నాను. దీని మీద కూడా నేను బ్లాగ్ తీస్తాను, అసలు నా ఛానల్ ఎలా మానిటైజేషన్ అయ్యింది, నేను ఏం మిస్టేక్లు చేశాను అనేది లాంగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను.
మా తమ్ముడు సైడ్కి ఫోన్ పెట్టేశాడండి, నాకు తెలియలేదు. నేను లైవ్లో వాళ్ళందరికీ thank you so much చెప్తున్నాను.
అండి. నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. నువ్వు ఇంతే చెయ్యి, నువ్వెవరికి భయపడొద్దని నాకు ఒక గైడెన్స్ ఇస్తూ, నాకు ఒకటే ఫీలింగు, నేనేం తప్పు చేయట్లేదు అండి. యమ్మీ యమ్మీ రైస్ కూడా అయిపోయింది గైస్. ఇంకా ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇవైతే మా అమ్మమ్మ వాళ్ళకి కూడా కొంచెం పార్సల్ చేసి పంపించాలి, వాళ్ళు రాలేము అని చెప్పారు. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇటు చూపిరా. అంతే అండి. ఇంకా ఈవినింగ్ బ్లాగ్ ఎలా అనిపించింది, అసలు ఫెస్టివల్స్కి నేను ఎలా ప్రిపేర్ చేస్తాను వంటలు అనేది వీడియో మొత్తంగా కూడా చూస్తే మీకు అర్థమవుతుంది.
బయట వాళ్ళని అయితే ఎవరిని చూపించలేదండి. ఇంకా మా తమ్ముడికి కూడా సర్వ్ చేసేసి అమ్మమ్మ వాళ్ళకి కూడా పంపించేశాను. అంతే అండి.
అంతే అండి. ఇంకా నేనైతే డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకుని వచ్చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much. Bye bye.